హాయ్, హలో, నమస్తే, welcome to clapsmedia. నేను మీ రవివర్మ. ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటేనే ఒక కళాకారుడిగా జన్మిస్తాడు. ఎంతో కష్టపడితేనే ఒక వ్యాపారంలో వృద్ధి చెందుతాడు. అలాగే ఎంతో ప్రజాసేవ చేస్తేనే ప్రజలు ప్రజాప్రతినిధిగా ఎన్నుకుంటారు. ఇలాంటి వారినందరినీ, వారి కష్టాలని, కన్నీళ్ళని, వాళ్ళ అనుభవాలని ప్రపంచానికి తెలియజేయటమే ఈ ClaapsMedia యొక్క ముఖ్య ఉద్దేశం. Thank you, thank you.
రాజా, ఈ పాడుగాను మా గురువు గారు నన్ను నీతో ఎంత పంపించినాడు. రా బాబు, సొమ్ము పుచ్చుకొనవలసిన వాడు ఆశ్రమమందును, చెల్లించవలసిన వాడు నీ వెచ్చడను, భార్యాపుత్రుడితో సుఖముగా నుండ మీ ఇరువురి మధ్య ఆసుకండి ఎలాగా కాళ్ళు పడిపోవునట్లు తిరుగుటకు నా కర్మాన్ని కలిగినయ్యా. రామరామ. ఏ బెబ్బిలియో నన్ను గుడుకున్న మింగివేయునని ఈ ఘోరారణ్యము నన్ను వెనకని పడవేచి నీవును నీ యాలుబిడ్డ నన్ను సుఖముగా వచ్చినారు కదా, చాలు. నేనెక్కడ చచ్చినా నీకేమయ్యా? ముందు నాకింత నీరు దారకం పోయివయ్యా. మరి నన్ను ఇలాంటి అరణ్యములకి ఎలా తీసుకుని వచ్చితివి? అవునవును, ఏ పెద్ద పులినోడినైనా పడి ఈ బ్రహ్మచారి సచ్చినచో మన అప్పు అడుగుబాటు లేడు కదని ఎంచి ఈడ్చి తెచ్చిన మాయోపాయము నీకు బాగుగా తెలియదు, మరి ఏమీనూ తెలియదు. నిజమాడి నా నిష్ఠురమే. మొత్తం మీద నీవు నన్ను బ్రతుకనియ్యవయ్యా. ముందు నాకింత నీరు దారకం పోయివయ్యా. అలాగైనా నా చెయ్యి పట్టుకొనము, నాకు బొత్తిగా సత్తు ఉడికిపోయినది. వాడిపోయిన పెరుగు తోటకూర కాడవలేనున్నాను. రాజా, నువ్వు వేదాంతములు చెప్పుచుండము, నా ప్రాణములు నీ ప్రయత్నం అక్కరలేకునే అలా అలా లేచిపోవును. అమ్మా, నీ పతి ఇంకనూ రాలేదుగా తల్లి? లేదు లేదు, చచ్చుటకు కూడా ఎడవలేదు తల్లి. నాకు ఆయాసం పుట్టుతున్నది, మాట బొత్తిగా హీనస్వరం పడిపోతున్నది. నేను ఇంకా నాలుగు తప్పించుకొని చావవలసినదే. నన్ను చూసి ఏడ్చుడికైనా మంచము తొడుకైనా మా అమ్మాయి అయినా నా వద్ద లేకపోయినే. అమ్మా, ఈ పుత్ర దుఃఖమెట్లు అనుభవిందువు తల్లి. రామరామ. అమ్మా చంద్రమతి, ఇది ఎక్కడ వడగాలి తల్లి? నా కోసమే వచ్చుచున్నట్లున్నది. బ్రహ్మాండములు గాల్పగా తొడగల్ చేటల తోడ నిప్పు కణములు పరగా పట్టుదు. అమ్మ తడి లేదంతయున్నాకపై కడుపులో నన్ను ముట్టించినట్టు మంటలు అమ్మ పొంది నుండవిక. అమ్మ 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 నా ప్రాణముని వేదన. ఏమో తల్లి, నా ప్రాణానికి ఎంత కావాలి? నా కాళ్ళు కదుములు కట్టి పచ్చి పుండ్ల వలె సరికదా సావసిద్ధముగా నున్న వానికి ఇచ్చినట్లు ఇచ్చుతున్నది తల్లి. ఇది నా మరణ చిహ్నమేమో. అమ్మా, నేను ఇప్పుడు బ్రతికి ఉన్నానా తల్లి? నేను ఇప్పుడు బ్రతికి ఉన్నానా? ఈయన పతివ్రతాత్మ మహిమ ఎంత యొక్కుతున్నది. అమ్మా, త్రాగుటకు నీరెక్కడ తల్లి? ఎంత పుణ్యాత్మురాలు తల్లి, చచ్చిపోవు వారిని మరల బ్రతికించితివి. అమ్మ, నీవు పలహారం చేసినావు కాబోయేమో తల్లి. ఓసి ప్రతి పగులుదానా, ఎక్కడ బదులు కట్టుకుంటువి తల్లి? ఒక సన్యాసికి సర్వరాజ్యము ఏదో మాట పట్టింపు మేరకు చేయాలి. బిడ్డతో నిన్ను మహారణ్యము పాతేసి కూటికి నిల్గుడ్డకు గాలి కల్పికి వేటలు బుచ్చగే బంధు నమ్మిక సేవింతువో వెర్రి తల్లి కొలగామి కానలే వెంతయో.
అమ్మా, నీవు నాకు ప్రాణదానం చేసినందుకు నీకు నేను ఎక్కువైన ప్రత్యోపకారం చేయలేను. కానీ పడితే నీ విషయంలో మా గురునితో వాదించి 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 నీ రాజ్యమిపుడి పెంచట నీ మగనితో పొత్తుండి నల్గొంగులన్ ముడివేయన్ పనియేమే. ప్రజలను పోషిల్పుమే నీ కుమారుడు నీ చేతికి నైన వెల్గ ఆలోచించు నీ గద్దెపై. అమ్మా అట్లు ఇప్పించు రాజ్యము నీ పతికే ఇప్పించమందువేమో. వట్టి మాయదారవాడైన నీ మగన విషయమై నేను చెప్పను, చెప్పలేను. చెప్పినను ప్రయోజనం లేదు తల్లి. రారాజు బిడ్డవు అమ్మా, రారాజు బిడ్డవు తల్లి. నీవి కడగండు పడుటకు నీ కర్మమేమి కాలేనిదమ్మా. లేము నా వెంట రమ్ము. నీ వంటి దానికి హితముపదేశించుట నాది ఏ నాది ఏ నేరము తల్లి. ఇది అంతయును మా గురువు గారు చూపించనై ఉన్నారు కదా. రాజా, నన్ను ఈ భూతాశ్రయ స్థలమునకు తీసుకుని వచ్చితివా? ఇంకనూ నన్ను నిజంగా పండుగబడుతున్నావయ్యా? ఎదుగా చిక్కిన వాడవండు వినడి వాక్యము. ఏ పాటి కండ్ల నల్మున్న జిట్టి దెయ్యములతో నా నీకు జల్లాట మొండిత నన్మున్ గడగట్టి వే కదులము.
అట్టే ప్రజ్ఞకై పెనుగులాడితివా ఎందరి చావు హరిశ్చంద్ర, అందరి చావు నీ వలన నేనే మూలు నిక్కల్ము. నీ మాటలు కట్టిపెట్టి బయలుదేరము. వాని పరివారములో కొన్ని మైమరచని విరుచుతున్న నా ఎదురు రొమ్మపై దూకినవి. అప్పుడు ఏమయ్యాననుకుంటే బండి చక్రమ క్రింద నలిగిన మొండి బండ పురుగులాగుల నెత్తురు చావవలసినదే. ఇప్పుడు మీతో వేలకింత అన్నమలేక చిక్కి ఉన్నాను. ఎల్లప్పుడూ గృత సోపములతో పెరిగిన మొండి ప్రాణిని కావున భూతములు భూతములు రొమ్ముపై లెక్కి తాండవమాడి నన్ను చావక బ్రతికి ఉన్నానండి. అయ్యా, అది బ్రాహ్మణునికి సహజమని తెలిసి నాకు మాట మాట కేల ఎగతాళి చేసేదవు. నువ్వేమనను, నా పెరిగితనమే నన్ను రక్షించుతున్నది. ఓరి మాయావి, నీవెందుకు ఎక్కడ నుండి కదలవరా బాబు? నేను నీతో ఎలా వచ్చేది? కుత్తుక వంటి అన్నముల తుంజని నా కరకాసురాని సొత్తది కల్పు పెత్తనముతో నేను కానల వెంబడించు హరిశ్చంద్ర. నా మెత్తదనానికే తుదును మేలు తలంకెదగాక ఇంకా నా ఎత్తు ధనము పోసినను. అయ్యా, వేనిట నుండని వేషమేని. రాజా, నడచని కొలది కాశీ మనకు దూరం అవుతున్నది. చీకటి పడక మునుపే బయలుదేరడం మంచిది.